Tollywood star heroine Keerthy Suresh త్వరలోనే పెళ్లిపీట లెక్కనుంది. దాదాపు 20 రోజుల నుంచి Keerthy Suresh marriage news social మీడియాను ఊపేస్తుంది. అటు ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా దీనిపై అనేక వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. ఇక కీర్తి సురేష్ గోవాలో పెళ్లి చేసుకోవాలనుకోవడం, తన చిన్ననాటి స్నేహితుడు అలాగే తన ప్రియుడు యాంటోనీతో ఆమె ప్రేమలో ఉన్న విషయం ఇప్పటి వరకు కనీసం చిన్న లీక్ కూడా రాకపోవడం చూసి అభిమానులు షాక్ అవుతున్నారు. ఈ రోజుల్లో హీరోయిన్లు ఎవరితో అయినా డేటింగ్ చేస్తే ఆ విషయాన్ని ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఏదో ఒక రూపంలో బయటపెట్టడం, లేకపోతే ఎక్కడైనా ఫోటోలకు దొరికిపోవడం వంటివి మనం చూస్తూనే ఉంటాం. కానీ కీర్తి సురేష్ మాత్రం ఇప్పటి వరకు అసలు మీడియాకు కూడా దొరకలేదు. వీళ్ళిద్దరూ దాదాపు 15 ఏళ్ల నుంచి ప్రేమలో ఉన్నా సరే దానికి సంబంధించి ఒక చిన్న న్యూస్ కూడా బయటకు రాలేదు. పెళ్లి చేసుకుంటుందనే న్యూస్ మాత్రమే ఇప్పటి వరకు వాళ్ళిద్దరి గురించి బయటకు వచ్చింది. ఇక ఇప్పుడు ఈ పెళ్లిని హిందూ క్రిస్టియన్ సాంప్రదాయాలలో గోవాలో జరపనున్నారని, ఒక ప్రముఖ చర్చ్లో వివాహం జరుగుతుందని, అలాగే ఒక ప్రత్యేకమైన సెట్లో వీరు వివాహం చేసుకోబోతున్నారంటూ తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించిన శుభలేఖ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. డిసెంబర్ 12వ తారీఖున వీళ్ళిద్దరూ వివాహం చేసుకోనున్నారు. దీనికి అతి తక్కువ మంది అతిథులు మాత్రమే హాజరవుతున్నట్లు సమాచారం. మన తెలుగు నుంచి న్యాచురల్ స్టార్ నాని, అలాగే దగ్గుబాటి రానా వంటి అతి తక్కువ మంది మాత్రమే హాజరవుతున్నారు. అటు తమిళ సినిమా నుంచి కూడా కొంతమంది మాత్రమే హాజరవుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. కీర్తి తనకు క్లోజ్ ఫ్రెండ్స్ను మాత్రమే ఆహ్వానిస్తోందట. ఆమెకు కాబోయే భర్త వ్యాపారవేత్త కావడంతో వ్యాపార ప్రముఖులు కూడా ఈ వివాహానికి హాజరవుతున్నారట. ఈ వివాహం ఖచ్చితంగా స్పెషల్గా ఉండబోతుంది. ఈ వివాహంతో కొత్త ట్రెండ్ సెట్ చేయడానికి కూడా రెడీ అవుతున్నారంటూ వినిపిస్తుంది. ఇటీవలే కీర్తి సురేష్ తిరుమల కూడా వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే ఆంటోనీ క్రిస్టియన్ కావడంతో క్రిస్టియన్ సాంప్రదాయంలో కూడా ఈ వివాహం జరపాలని పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం కీర్తి సినిమాలకు బ్రేక్ ఇచ్చేసింది. ప్రస్తుతం చేసే సినిమాలు కంప్లీట్ చేసిన తర్వాత ఫ్యూచర్ ప్రాజెక్టుల గురించి ఆలోచిస్తుందని టాక్ వినిపిస్తుంది. గత కొన్నాళ్లుగా సరైన హిట్ లేక ఇబ్బంది పడుతోంది కీర్తి సురేష్.